హలో ఫ్రెండ్స్, ప్రయాగ రామకృష్ణ గారు రచించిన భారతంలో చిన్న కథలు సంపుటి నుంచి ఇప్పుడు మనం రాజనీతి గురించి తెలుసుకుందాం. రాజనీతి న్యాయమైన ఖర్చులకు ఎంత అవసరమో అంతకంటే ఎక్కువ ప్రజల వద్ద నుంచి పన్నుల రూపంలో తీసుకోకూడదు. ఈ రాజనీతిని చెప్పడానికి వ్యాసుల వారు మనకు మంచి కథ చెప్పారు. ఈనాటికి పనికొచ్చే నీతి కథ ఇది. అదేమిటంటే, ఓసారి అగస్త్యముని దారిన పోతూ కొన్ని ప్రాణులు చెట్టు కొమ్మలు పట్టుకుని తలక్రిందులుగా వేలాడటం చూశాడు. ఓ జీవులారా, మీరెవరు? ఎందుకింత కఠినమైన తపస్సు చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ జీవులు, నాయనా, మేము నీ పూర్వీకులం, నీ తాత ముత్తాతలం. నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉన్నావు కాబట్టి నీ తరువాత మాకు పితృకార్యాలు చేసేవాడు లేరు. అందుకని మేము ఈ తపస్సు చేస్తున్నాం. నీకు సంతానం కలిగితే మాకీ దుర్గతి తప్పుతుంది అన్నాయి. అగస్త్యుడు అది విని వెంటనే వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. అదే సమయంలో విదర్భదేశపు రాజుగారు తనకు సంతానం కలగలేదని బాధపడుతూ చివరికి అగస్త్యుల వారిని దర్శించి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. మహారాజా, నీకు సంతానం కలుగుతుంది. ఓ అందమైన అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయండి అని చెప్పి అగస్త్యుడు ఆశీర్వదించాడు. ఆ వరప్రసాదం వల్ల రాజుగారి భార్య గర్భవతి అయింది. కుందనపు బొమ్మలాంటి కూతురు పుట్టింది. ఆ పిల్లకు లోపాముద్ర అని పేరు పెట్టారు. ఆమె పెరిగి పెద్దదైంది. లోపాముద్ర గుణగణాలు, రూపలావణ్యాలు లోక ప్రసిద్ధి పొందాయి. కానీ ఆమెను వరించడానికి ఏ రాకుమారుడు ముందుకు రాలేదు. వరిస్తే అగస్త్యుల వారు ఎక్కడ శపిస్తారోనని ప్రతి ఒక్కరికి భయం. ఒకనాడు అగస్త్య మహాముని విదర్భరాజు వద్దకు వచ్చి, రాజా, ఇదివరకు నువ్వు నాకు వాగ్దానం చేసిన ప్రకారం నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు. కానీ వందలాది దాసదాసీజనుల సేవలందుకునే తన కూతురు ఓ మునిపత్నిగా అడవులలో అవస్థలు పడటం రాజుగారికి ఇష్టం లేకపోయింది. ఆ మాట చెబితే ముని ఆగ్రహిస్తాడేమోనని భయపడ్డాడు రాజుగారు. రాజు రాణి దుఃఖంలో ఉన్నారు. లోపాముద్ర ఇది గమనించి, నాన్నగారు, మీరు నా గురించి దిగులు పెట్టుకోవద్దు. ముందు మాట ఇచ్చిన ప్రకారం నన్ను అగస్త్యునికి ఇచ్చి పెళ్లి చేయండి. మీ మాట నిలుస్తుంది, ముని ఆగ్రహము తప్పుతుంది, నాకు కూడా అంగీకారమే అంది. ఆ తర్వాత రాజుగారు లోపాముద్రను అగస్త్యునికిచ్చి పెళ్లి చేశారు. లోపాముద్ర ఆశ్రమ నియమాలు పాటిస్తూ అగస్త్యునికి అనుగుణంగా మెలగసాగింది. ఒకనాడు భార్య మీద ప్రేమ కలిగి అగస్త్యుడు ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. స్వామి, నాదో కోరిక అంది లోపాముద్ర నమ్రతగా. ఏమిటి అన్నాడు అగస్త్యుడు. మా అమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడు నేను కట్టుకున్న పట్టు వస్త్రాలు, పెట్టుకున్న నగలతోనే మీరు నన్ను అలంకరించి ఆనందింపచేయాలి అంది.
నువ్వు చెప్పినట్టు చేయడానికి నా వద్ద సొమ్ము లేదే అన్నాడు అగస్త్యుడు. అలా అనకండి, మీరు శక్తి సంపన్నులు, తపోబలం కలవారు. మీరడిగితే ఏ రాజు కాదనగలడు అంది లోపాముద్ర. సరేనని రాజులను అర్థించడానికి బయలుదేరాడు అగస్త్యుడు. చాలా భాగ్యవంతుడని పేరు పొందిన ఒక రాజుగారి దగ్గరకు వెళ్ళి, నాకు దానం చేసినందువల్ల మీకు నష్టం కానీ మరొకరికి కష్టం కానీ కలగకుండా ఉంటే నాకు కొంత ధన సహాయం చేయండి అని కోరాడు. అప్పుడు ఆ రాజుగారు తన రాజ్యం తాలూకు ఆదాయ వ్యయాలను దాచకుండా లెక్కలన్నింటినీ మునికి చూపించాడు. ఆ లెక్కలన్నీ చూస్తే రాజ్యంలో వచ్చే రాబడికి ఖర్చులకు సరిగ్గా సరిపోయింది. మిగులనేది లేనే లేదు. ఎవరి దగ్గరకు వెళ్ళినా అదే తీరు. మీ వద్ద దానం తీసుకుంటే మీ ప్రజలు కష్టపడవలసి వస్తుంది. నాకు ఎంతైతే సహాయం చేస్తారో మళ్ళీ అంతా ప్రజల మీద పన్ను వేయాల్సి వస్తుంది. కాబట్టి ఏమీ వద్దు అని అగస్త్యుడు వెళ్ళిపోయాడు. ధర్మం తప్పక పరిపాలించే ఏ రాజు వద్దనైనా సరే ఎవరైనా దానం పుచ్చుకుంటే ఆ మేరకు ప్రజలు కష్టము నష్టము పడవలసి వస్తుందని అగస్త్యుల వారు అప్పుడు తెలుసుకున్నారు.